Welcome to Pragathi News. Pragathi సేవా సంస్థ గూడూరు ఆధ్వర్యంలో 12/1/2025 ఆదివారం ఉదయం 10 గంటలకు మన సంస్థ 5వ వార్షికోత్సవం సనత్ నగర్లోని శ్రీ చైతన్య స్కూల్ ఆడిటోరియం నందు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారు పాల్గొని వార్షికోత్సవ కేకును కట్ చేసి అనంతరం సంక్రాంతి పండుగ వాతావరణంలో మహిళలకు ముగ్గుల పోటీలలో గెలుపొందిన మొదటి 10 మందికి బహుమతులు అందించడం జరిగింది. పాల్గొన్న మహిళలందరికీ బహుమతులు అందజేశారు. విశిష్ట అతిథులు మరియు జడ్జిలుగా మాజీ Inner Wheel Club president Snehalatha Reddy, KV hospital doctor Keerthi పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ దిగ్విజయంగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని 6వ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా సంస్థకు తన నెల జీతంలో ₹1,00,000 విరాళంగా ప్రకటించడం జరిగింది. అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ స్థాపించిన నాటి నుండి నేటి వరకు వెనుదండగా ఉండి మమ్మల్ని ముందుకు నడుపుతున్న ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి మరియు మాకు సహకరించిన దాతలు అందరికీ కృతజ్ఞతలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు Bandi Dhanunjaya Reddy, joint secretary Yamaha Subrahmanyam, treasury Katuri Srinivasulu, Sri Chaitanya school principal Srinivasulu, Pragathi కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే ఓకే ఓకే.
ఇది కాదు ఫ్లవర్ అదే తీసి అదంతా చూడ పువ్వులు చక్కగా ఉంటుంది.
జాగ్రత్త ఏ కాకండి.
సతీష్ హీరో.
సురేష్ రెడ్డి.
ఓకే.
పెంచిరే
ప్రభాకర్ గారు. ఏమండి? Okay sir.
మా కేఆర్ఎం రా నారాయణ వచ్చేసి.
ఓకే.
ప్రసన్న, శేషమ్మ, రాజ్యలక్ష్మి, నీరజ.
సురేష్ రెడ్డి.
ఓకే.
పెంచిరే ప్రభాకర్ గారు.
ఏమండి? Okay sir.
మా కేఆర్ఎం రా నారాయణ వచ్చేసి.
ఓకే.
నీ పెడతాను నేను బాగా.
స్వర్ణలత 8
ఒకరంతా వెనక్కి
ముగ్గు నంబరు సుస్మిత, స్వర్ణలత.
ఓకే.
పాశం సునీల్ కుమార్ గారు డైనమిక్ లీడర్, మనందరికీ తెలుసు. యువకుడు ఉత్సవం 2 మార్లు పార్లమెంట్ అసెంబ్లీ ఎమ్మెల్యేగా అయినటువంటి పాశం సునీల్ కుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రగతి సేవా సంస్థ ఏర్పాటుకు అంకురార్పణ చేసినటువంటి కడివేటి చంద్రశేఖర్ గారు, మా యొక్క టీము, మేము మొదటగా 5 ఏళ్ల ముందు 5 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ ఉన్న అందరికీ కూడా, ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రగతి అనేది మీరందరూ కూడా రోజు చంద్రరావు గారికి చాలా సూచనలు చేశాం, కానీ ఆయన ప్రగతి అనే పేరే మేము నిర్ణయిస్తామని చెప్పి మా అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని మొదటిగా కార్యక్రమాన్ని స్వామి వివేకానంద.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రగతి వారోత్సవాలు అనే ఒక సర్వీస్ ప్రోగ్రాంతో గత 2020 నుంచి ఈ ఒక ప్రగతి వారోత్సవాలు చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా 2025 జనవరి నుంచి 1వ తేదీ నుంచి 12వ తేదీ దాకా రకరకాల సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తూ వస్తున్నాం. ఎందుకంటే కరోనాలో 75 రోజులు ఏకదాటిగా ప్రతిరోజు 12 రోజులు అనేది మాకు అవలీలగా జరిగిపోతుంది. కానీ ఈ ఒక ప్రగతి సేవా సంస్థ 12 రోజులు ప్రస్తుతానికి ఖర్చులకు వెళ్ళిపోతూ ఉంటే, ఇంత మంచి హృదయం ఉన్న మన ఎమ్మెల్యే గారు ఇంకా భవిష్యత్తులో మంచి స్థాయికి పోవాలని, మనం భవిష్యత్తులో ఒక మంచి మినిస్టర్గా మనం చూడాలని మనందరూ సంతోషపడుతూ, అదేవిధంగా ఇక్కడ ఈ ఒక మంచి ముగ్గులు 54 మంది మంచి ముగ్గులు వేశారు. చాలా కష్టమైన విషయం. దాన్ని ఇది జడ్జిమెంట్గా మా స్నేహలత రెడ్డి గారు, మా డాక్టర్ మా కీర్తి గారిని ఇద్దరిని ఆహ్వానించాం. వాళ్ళు కూడా పెద్ద మనిషి చేసుకొని వచ్చి ఈ జడ్జిమెంట్ అంతా కూడా రెడీ చేస్తున్నారు. మంచి అంతకుముందు ఏంటంటే టాప్ 5 5 చీరలు ఇచ్చాము. ఈసారి అంటే లాస్ట్ టైం కూడా బాగా ఇబ్బంది కలిగింది కాబట్టి టాప్ 10 మంచి ప్రైజులు ఇవ్వాలన్న మంచి ఉద్దేశంతో మేము 10 చీరలు తేవడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి చిన్న కన్సలేషన్ ప్రైజ్ ఒకటి ఉంటూ చాలా సంతోషపడుతూ, కానీ గెలుపోటములు మామూలే కాబట్టి అందరూ సంతృప్తి పడాలని కష్టంగానే ఉండింది. ఆ 10 మందిని జడ్జీలు రెడీ చేస్తున్నారు. వాళ్ళు కూడా మనకు ఇప్పుడు మీకు మంచి ప్రైజులు కూడా ఇస్తారు. భవిష్యత్తులో ప్రగతి సేవా సంస్థ సంవత్సరానికి 5 ఏళ్ళు అయింది. సంవత్సరానికి 365 రోజుల్లో 250 ప్రోగ్రాం ఖచ్చితంగా చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా 250 పైన చేసాం, కానీ లోపల చేయాలి అంటే 1250 ప్రోగ్రాం సామాన్యమైన విషయం కాదు అది. ఎందుకంటే మేము వారోత్సవాలు చేసి 10, 15, 12 ప్రోగ్రామ్సే వేరే సంస్థ ఉన్నారో తెలుసుకొని అందులో మాకు అదృష్టం కూడా మా ప్రగతి సేవా సంస్థ మా కుటుంబ సభ్యులంతా కూడా 68 మంది ఉన్నారు. 68 మంది కూడా పుష్కలంగా ఉన్నారు. వాళ్ళలో కొంత చైతన్యం, ఈ సేవాభావం కలిగిన మాత్రమే ఈ ప్రగతి సేవా సంస్థలో చేర్చుకోవడం జరిగింది. వాళ్ళంతా కూడా మా సంవత్సరానికి మాయే 68 ప్రోగ్రాంలు ఉంటాయి. కాబట్టి ధైర్యంగా ముందుకు పోవచ్చు. ఇంకా మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మనం ఏ రోజు రోజు చేస్తున్నా కూడా 10, 15, 20 కూడా 15 మందికి తగ్గకుండా మా అందరికీ ఈ ప్రగతి సేవా సంస్థని ఎంత స్థాయికి తెచ్చిందని మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మనకి ఒక స్టేడియంని ఇంత చక్కగా మనకు అరేంజ్ చేసిన మా కుటుంబ సభ్యుడైన శ్రీ చైతన్య శ్రీనివాస గారికి, వాళ్ళ ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్ద ఈ రోజున ఇన్ని కార్యక్రమాలు చేశారంటే తర్వాత అనేక కార్యక్రమాలు చేస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నాము. ఆ విధంగా ముందుకు వెళ్ళగలరని నేను ఆశిస్తూ ఉన్నాము. మరియు మన పాశం సునీల్ కుమార్ గారు మన నియోజకవర్గంలో పేరు పెట్టి పిలిచేవాళ్ళు లక్షల మంది పిలుస్తారు. నాకు తెలుసు ఆ విషయం. డైరెక్ట్గా ముఖ పరిచయమే కాదు, పేరు పెట్టి ఎంతో మంది పిలుస్తారు. అంటే అంత జ్ఞాపకశక్తి మన సునీల్ కుమార్ గారు ఉన్నారు. రాబోయే కాలంలో కూడా ఆయన ఉన్న స్థానాలకు వెళ్ళి ఆయన్ని ఒక మంత్రిగా చూడాలని నా కోరిక ఉంది. రాబోయే కాలంలో అది నెరవేరుతుందని కూడా నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి నమస్కారం తెలియజేస్తూ వినిపిస్తున్నాను.
ఇప్పటికీ సునీల్ అన్న 3 సార్లు చేయడం జరిగింది. సో అది నిజంగా మాకు చాలా గర్వంగా ఉందన్న. అలాగే ఇది మీ సొంత స్కూల్లో ఫీల్ ఉంది. ఆ సునీల్ అన్నకున్నటువంటి 2 ఆస్తులు అన్న తెలియకుండా ఉంది. అది ఒకటి మా ప్రగతి సేవా సంస్థ, అది అన్నదే, అన్న ద్వారా నడుపుతున్న సంస్థ ఇది. అలాగే మా స్కూల్ కూడా అన్న ద్వారానే నడుపుతున్నట్టుగా మేము ఫీల్ అవుతుంటాం. కాబట్టి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుసుకుని సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి నా హార్ట్ఫుల్ thanks తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారి ద్వారా మన గూడూరులో ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఆయన ఇక్కడ గూడూరుకి సుపరిచితులు కాబట్టి, ఇక్కడే ఈ ఊర్లో ఉంటారు కాబట్టి ఇంకా ప్రజలకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు మున్ముందు కూడా అని కోరుకుంటున్నాను. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ద్వారా శ్రీ చైతన్య స్కూల్లో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. దానికి గెస్ట్గా పిలిచినందుకు చంద్రశేఖర్ గారికి వాళ్ళ టీం మెంబర్స్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే 5 ఇయర్స్ 4 ఇయర్స్ పూర్తయ్యి 5th year run అవుతుందని చెప్పారు. ఈ 4 ఇయర్స్లోనే వాళ్ళు చాలా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు వారోత్సవాల సందర్భంగా 12 డేస్ నుంచి
ఇది మా నినాదం కాదు, విధానం. 5 ఏళ్ల ప్రగతి సేవా సంస్థ ప్రస్థానం సగర్వంగా, సవినయంగా, సహృదయంతో సమర్పిస్తున్నాం. సేవారంగ వినీలాకాశంలో వెలిసిన మరో ధృవతారల 2020 జనవరి 12వ తేదీన శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారి అధ్యక్షతన 12 మంది సభ్యులతో ప్రారంభమై ప్రగతి సేవా సంస్థ ప్రయాణం నేటికి 5 ఏళ్లు పూర్తి చేసుకుని నిరాటంకంగా, నిర్విరామంగా.
శంకర్ గారికి, అలాగే మహిళల్లో గూడూరు టౌన్లో ముందుకు వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి స్నేహలతారెడ్డి గారికి, అలాగే నా గురువు చిన్నప్పటి నుంచి కాలేజీ దగ్గర నుంచి నన్ను ప్రోత్సహించి నన్ను ఈ స్థాయికి వచ్చానంటే మా డాక్టర్ అమ్మ గారి యొక్క నాన్నగారు గోపాల్ గారు, ఆయన కుమార్తె మా కీర్తమ్మకి డాక్టర్ అయినా కానీ పేదవాళ్ళకి దగ్గర హాస్పిటల్ పెట్టడం తమాషా విషయం కాదు. ఏవో ఉండవేమో, అన్నీ ఫ్రీగా చూడాలేమో అని ఉన్న పరిస్థితుల్లో ఈరోజు మా అందరికీ అక్కడ అనుకూలంగా ఒక మంచి హాస్పిటల్ పెట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రజాసేవ చేస్తున్నందుకు భార్యాభర్తలు ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానమ్మా. అట్లాగే మా రాధయ్య టీచర్ గారికి, మా సురేష్ గారికి, సురేందర్ రెడ్డి గారికి, రవికి, అలాగే ప్రభాకర్ గారికి, మా రవీందర్ రెడ్డి గారికి, అలాగే మా సీను నన్ను మొట్టమొదటిసారిగా ఈ కాలేజీకి పిలిపించే ఎలక్షన్లో భయం లేకుండా నన్ను ఇక్కడ అందరికీ పరిచయం చేసి అన్న కోట్లేలా నేను ధైర్యంగా చెప్పినటువంటి నా తమ్ముడు మా సీను గారికి, అలాగే మా నాయకుడు రవీంద్ర రెడ్డి గారికి, అలాగే యమహా సుబ్రహ్మణ్యం గారు ఆ విధంగా ఉంటారు. ఎవరు వచ్చినా లేయడం, వాళ్ళ కుర్చీలు ముందు ఆఫర్ చేయడం, నిజంగా సిస్టమేటిక్గా ఈ సమస్యని మీరందరూ అనుకున్నారు మా చంద్ర ఆధ్వర్యంలో. ఇలాగే బ్రహ్మాండంగా మంచి కార్యక్రమం చేసి పేద ప్రజలకి సహాయం చేయమని చెప్పి కోరుతున్నా. అలాగే దాదాపు 50 పైచిలుకు ఇక్కడ మహిళలు ఈ యొక్క ముగ్గుల కార్యక్రమంలో, పోటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూస్తుంటే ఎవరికి ప్రైజ్ ఇవ్వాలో మాకే అర్థం కావట్లేదు. నాకే అన్నీ నేను జడ్జిని కాదనుకోండి, ఎవరికి ఇవ్వాలన్నా కానీ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒకదాని మించి ఉన్నాయి. కానీ మా జడ్జిలు ఇద్దరు ఏం చేశారో నాకు తెలియదు, కానీ అందరూ బ్రహ్మాండంగా వేసినందుకు మా మహిళలందరూ కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తల్లారా సంతోషం. మీకు పండుగ చేసినా కానీ మీరు ముగ్గులు పోటీల కోసం ఇంతసేపు మేము ఎంతమంది మాట్లాడితే ఇంత ఉండాలి మీరు. అంటే ఇప్పటికే టైం అయిపోయింది, మీకు బాగా బోరు కూడా ఉంటుంది, ఏంటబ్బా వీళ్ళు ఎంతమంది మాట్లాడుతారు రాజకీయ వేదికలాగా. కానీ ఇంక 2 నిమిషాలు తల్లి నేను ముగిచేస్తాను, ప్రశాంతంగా బయట తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఇట్లాగే సంక్రాంతి పండుగ సందర్భంగా మంచి సినిమా రిలీజ్ అయింది, గేమ్ చేంజర్. ఈరోజు బాలయ్య బాబు సినిమా అలాగే టాకు రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇదే గేమ్ చేంజర్లో మంచి మెసేజ్ ఇచ్చాడు డైరెక్టర్. అది ప్రజలు ఆదరించాల్సిన అవసరం ఉందని చెప్పి అందరికీ నేను తెలియజేస్తున్నా. అంటే భవిష్యత్తులో రాజకీయ నాయకులు ఏ విధంగా ఉండాలి, కలెక్టర్లు ఏ విధంగా ఉండాలి, ప్రజలు ఏ విధంగా ఉండాలనేటువంటి మంచి సందేశాన్ని ఆ గేమ్ చేంజర్లో మనకి డైరెక్టర్ శంకర్ గారు ఇచ్చారు. అలాగే రామ్ చరణ్ గారు కూడా బ్రహ్మాండంగా నటించారు. అట్లాగే హీరో సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అని చెప్పి అందరు కూడా ఉదయాన్నే చెప్తున్నారు. అట్లాగే రేపు 14వ తేదీ మీ సినిమా వస్తుంది, సంక్రాంతికి వస్తున్నా అనే సినిమా ఒకటి వస్తుంది తల్లి. ఎందుకంటే ఈ సంక్రాంతి అంతా కూడా మంచి సినిమాలు విడుదలైనాయి కాబట్టి బ్రహ్మాండంగా మీ కుటుంబాలతో పోయి ఎంజాయ్ చేసి సంక్రాంతి పండుగని మీరందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి మా ప్రగతి సేవ సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే చెప్తున్నాడు మా చంద్ర, అందరూ అనుకున్నాం, నేను ప్రగతి సేవా సంస్థకి ఇస్తాను. అది కూడా నా జీతంలో ఉన్నటువంటి ఒక పోయిన నెల జీతం కూడా మీరే 2,000 తీసుకున్నారు. అది కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తూ మరొకసారి నా ప్రగతి సేవా సంస్థలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.